కామన్గా పిల్లలందరూ ఇష్టంగా తినేటివి ice creams, cakes, biscuits, chocolates ఇలా ఇష్టంగా తింటారు. సో అలానే మనం రెగ్యులర్గా బయట నుండి తీసేయడం కూడా అంత హైజీన్ కాదు. మనమే ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా టేస్టీగా ఈ kulfi ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ దాకా షుగర్ తీసుకున్నాను. నేను అర లీటర్ పాలకి ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం వేడి చేస్తే ఇలా క్యారమెల్ లాగా అయితే అయిపోతుంది. కొంచెం హాట్ వాటర్ పోసుకుంటూ కలుపుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని బాగా మరగబెట్టుకోవాలి. పాలు బాగా మరిగేలోపు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ సపరేట్గా తీసుకొని, పచ్చివైనా పర్లేదు కాచినటివైనా పర్లేదు, ఒక టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అలానే ఇంకా నట్స్ మన ఇష్టం. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం, పిస్తా, అలానే కొంచెం ఎలాచి కూడా లైట్గా క్రష్ చేసి ఈ మిల్క్లో వేసి బాగా కలిపి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది ఇంకాస్త హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే షుగర్ ప్లేస్లో డేట్స్ని వేడి పాలు నానబెట్టి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. నాకు అంత టైం లేక ఆ రోజు అయితే షుగర్తో చేశాను. అండ్ ఇప్పుడు మనం ముందుగా క్యారమెల్ చేసి పెట్టుకున్నాం కదా, అది మిల్క్ కొంచెం బాయిల్ అయిన తర్వాత దాన్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా క్యారమెల్ చేసి యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. నాకు కొంచెం షుగర్ తక్కువ అనిపించింది, అంటే స్వీట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని ఒక టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ అయితే వేసాను. అండ్ ఈ టైంలో స్వీట్ తక్కువ అనిపిస్తే షుగర్ కూడా వేసుకోవచ్చు. మిల్క్ మేడ్ వేస్తే ఏంటంటే కొంచెం క్రీమీగా చాలా బాగుంటుంది. అండ్ అలానే మనం నట్స్ కస్టర్డ్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ కూడా ఇందులో వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. అండ్ ఈ టెక్స్చర్ వచ్చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని చల్లారిన తర్వాత మనం మౌల్స్లో వేసుకొని ఫ్రీజ్ చేసుకోవడమే. మౌల్స్ లేకపోతే గ్లాస్లో, చిన్న చిన్న గ్లాసులో కూడా వేసుకొని ఫ్రీజ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడిగినప్పుడు మనం బయట నుండి తెచ్చిచ్చినప్పుడు వచ్చిన సాటిస్ఫాక్షన్ కన్నా ఇలా మన చేతులతో చేసి పిల్లలకు పెట్టినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సాటిస్ఫైగా అనిపిస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ డే నేను టెన్కి అలా అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా కొంచెం రాకపోతే వాటర్లో ఇలా డిప్ చేసుకొని తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను పెట్టినప్పుడు సిక్స్ పెట్టాను, బట్ రికార్డ్ చేసే టైంకి అప్పుడే ఒక త్రీ తినేశారు. ఇలా ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే kulfi చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సేమ్ టేస్ట్ బయట షాప్లో ఎలా ఉంటుందో kulfi టేస్ట్ ఆల్మోస్ట్ అలానే వస్తుంది. చాలా బాగుంటుంది. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.